రాష్ట్ర రాజకీయాల్లోనే ఈరోజు పెను సంచలనంగా చెప్పుకోవచ్చు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల కంటే కూడా ఇప్పుడు పులివెందల్లో జరిగినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇరు పార్టీలకు జీవన్మరణ సమస్యగా మారాయి డూఆర్ డ్రైగా పోటీ చేశాయి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ఇజ్జత్గా సవాల్ అంటే జగన్మోహన్ రెడ్డి ఇమేజ్కి ముప్పై ఏళ్ళ జ వైఎస్ ఫ్యామిలీ రాజకీయ చరిత్రకు ఈరోజు జరిగినటువంటి జడ్పీటీసీ ఎన్నికలు ఒక ప్రతీకగా మారాయంట ఎటువంటి సందేహం లేదు అయితే మరి అలాంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చాలా మంది అనుకున్నారు సాధారణంగా పులివెందులో ఎవరు గెలుస్తారని మనం ఏమంటాం జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అంటాం కదా కానీ ఇక్కడ జరిగినటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి ఎవరైనా పోటీ చేయను ఇక్కడ ఎన్నికలకు మాత్రం ఇద్దరి మధ్య జరిగినట్టుగా కనపడింది ఒకటి చంద్రబాబు రెండు జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరే అక్కడ పోటీ చేస్తే ఎలా ఉంటుందో ఆ స్థాయిలో రాజకీయం అక్కడ వేడెక్కింది గత పది పదిహేను రోజుల నుంచి కూడా ఏ స్థాయిలో ఒకరికొకరు పోటీ పడి ప్రచారం చేసుకున్నారో ఒకరికొకరు విమర్శలు చేసుకున్నారో మన అందరం చూసాం అంతిమంగా ఫలితాల రోజు జగన్మోహన్ రెడ్డి పూర్తిగా చేతులెత్తేసినటువంటి పరిస్థితి ఇది జగన్మోహన్ రెడ్డి ఓటమి కాదు ముప్పై ఏళ్ళ తరువాత ప్రజలకు లభించిన స్వేచ్ఛను వినియోగించుకోవడం రాజకీయాల్లో గెలుపోవటంలో సహజమే గత ముప్పై ఏళ్ళలో అక్కడ ఎప్పుడు జెడ్పీటీసీకి ఎన్నికయే జరగల ఎన్ని పార్టీలైనారావ్వండి గతంలో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు ఆ తర్వాత వేరువేరు వ్యక్తులు సీఎంగా ఉన్నారు అయినప్పటికీ కూడా ఈ పులివెందెలలో ఎప్పుడూ కూడా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్లలో జెడ్పీటీసీకి ఎన్నికలు జరగల ఎప్పుడూ కూడా భయపెట్టడం బెదిరించడం అటుపక్క నుంచి నామినేషన్ వేయకుండా అడ్డుకోవడం ఏకగ్రీవం చేయటం సాధారణంగా ఏకగ్రీవం అంటే అందరూ ఆమోదంతో ఏకగ్రీవం చేసుకోవటం వేరు బట్ పులివెందెల్లో ఏకగ్రీవం అంటే అసలు రెండో వ్యక్తిని నామినేషన్ కూడా వేయనివ్వరు ముప్పై ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ ఉంది కదా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నామినేషన్ వేయనే వాళ్ళ ఏ రోజు కూడా అలా భయపెట్టి బెదిరించి ముప్పై ఏళ్ళుగా తమ చెప్పు చేతల్లో పెట్టుకున్నటువంటి పులివెందెల జెడ్పీటీసీ స్థానాన్ని ఈరోజు కూటమి కైవసం చేసుకోవడం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా సమాధానే చెప్పవచ్చు గతంలో అంటే చెలపకురా చెడేవని చెప్పి పాతకాలపు సామెత ఉంది గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏమని విర్రవిగాడు వైనాటు కుప్పం వైనాటు కుప్పం వైనాటు కుప్పం అన్నాడు ఈరోజు పులివెందులకు దిక్కు లేకుండా పోయింది జగన్మోహన్ రెడ్డి వైనాటు కుప్పం అంటే ప్రజలేమన్నారు ఈరోజు ముందు పులివెందల్లో నీది నువ్వు పెట్టుకోవయ్యా నీ కుప్పం దాకా నీకెందుకు అని చెప్పి ముప్పై ఏళ్ళ తర్వాత పైగా ఈరోజు వాటర్లు స్లిప్పులు రాసేసారు కొన్ని వివేకం సారికి న్యాయం చేయాలి లేకపోతే ముప్పై ఏళ్ల తర్వాత ఓటు వేసే హక్కు అవకాశం కల్పించినందుకు కూటమికి ధన్యవాదాలు ఇలాగ కొంతమంది ఆ ఓటుతో పాటు చీటీలు రాసి కూడా బ్యాలెట్ బాక్స్లో వేయడం జరిగింది అందుకనే చెప్పింది ముప్పై ఏళ్ల తర్వాత తొలిసారిగా ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారు దాదాపుగా ఆరు వేల పైచులుక ఓట్ల మెజారిటీతో ఈరోజు టీడీపీ అభ్యర్థి అయితే అక్కడ గెలవడం జరిగింది వైసీపీ నుంచి పోటీ చేసిన వ్యక్తికి డిపాజిట్ కూడా దక్కల ఎంత దారుణమైన విషయం అంటే సరే ఓడిపోవటం అంటే టు నెక్కు వచ్చి ఓడిపోతే సరే లేదో అధికారంలో ఉన్నారు కాబట్టి సరే ఏదో మొత్తానికి ఏదో చేసి మేనేజ్ చేసి గెలిచారేమో అని అనటానాకైనా జగన్మోహన్ రెడ్డి అవకాశం ఉండేది చూసేవాడికి కూడా అవకాశం ఉండేది నెక్ టు నెక్ వస్తే ఆ పవర్లో ఉన్నారు కదా సరే గెలుచుంటారులే పోనాయి అని అనుకునేవచ్చు బట్ ఇక్కడ అసలు పోటీ అనేదే లేదు వైసీపీ అభ్యర్థి అసలు ఎందుకు నామినేషన్ వేసేనా అని చెప్పి ఈ రోజు బాధపడాల్సిన పరిస్థితి అంత దారుణమైన పరాజయం అనేది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి జీవిత చరిత్రలో ఎప్పుడూ కూడా చూడాలి ముప్పై ఏళ్ళ నుంచి పులివెందులను వెళుతుంది వాళ్లే కడప జిల్లాను కొంచుకోటగా చేసుకుని పాలిస్తుంది వాళ్లే పార్టీలు రాష్ట్రంలో ఏది అధికారంలో ఉన్నా కడప పులివెందల్లో మాత్రం వాళ్ళు చెప్పిందే వేదం చెప్పిందే చట్టం అలాంటి పులివెందుల కంచుకోటలు ఈరోజు బద్దలయ్యాయి గతంలో చంద్రబాబు గారు మాటలతో కాదు చేతలతో సమాధానం చెబుతారు అనటానికి ఇదే నిదర్శనం ఎప్పుడు రెండో నామినేషన్ కూడా వేయని ప్రాంతంలో పదకొండు నామినేషన్లు పడినాయి ఒకటి కాదు రెండు కాదు కేవలం ఇరు పార్టీల మధ్య పోటీ కాదు ఇది పదకొండు మంది స్వచ్ఛందంగా వచ్చి నామినేషన్ వేశారు అంటే ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్య విజయం సరే ఎన్నికల్లో ఎవరు అనేది కాసేపు పక్కన పెడితే ఇది ప్రజాస్వామ్య విజయం ఎందుకనంటే ముప్పై ఏళ్ల తర్వాత పదకొండు నామినేషన్లు పడ్డాయి ఎప్పుడు పడేది ఒకే నామినేషన్ అది వైఎస్ఆర్సిపి నామినేషన్ లేదా అంతకుముందు కాంగ్రెస్ నామినేషన్ తప్ప వేరొకళ్ళు ఎప్పుడూ కూడా నామినేషన్ వేసిన చరిత్రే లేదు అలాంటి ప్రాంతంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి డిపాజిట్ కూడా దక్కకపోవటం అంటే జగన్మోహన్ రెడ్డికి ఓటమి గురించి ముందే తెలుసు ఎందుకనంటే ముప్పై ఏళ్ళుగా వాళ్ళు ఎలా జడ్పీటీసీ స్థానాన్ని కైవసం చేసుకుంటున్నారో జగన్మోహన్ రెడ్డికి తెలియదా ఎలా బెదిరిస్తున్నారో ఎలా భయపెడుతున్నారో జగన్మోహన్ రెడ్డి బ్యాలెట్ పేపర్ మీద ఓట్లు ఎలక్షన్ జరిగితే మా తడాకా చూపిస్తామంటున్నాడు కదా ఈవీఎంల మీద పడేడుస్తున్నాడు కదా బ్యాలెట్ పేపర్ల మీద బ్యాలెట్ పేపర్ మీద కానీ ఓటింగ్ జరిగితే జరిగేది కూడా ఇదే ఇదేమి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఏం తీసిపోవాలా అప్పుడు పదకొండు సీట్లు వచ్చాయి దానికి తగ్గట్టుగానే పులివెందులో నీకు డిపాజిట్ తగ్గల సో రెండింటికి పెద్ద తేడా లేదు చాలామంది అనుకోవచ్చు ఇందులో ఏదో మోసమో మాయో జరుగుంటుంది జగన్మోహన్ రెడ్డి అంత దారుణంగా ఓడిపోవడానికి చాలామంది అనుకోవచ్చు పులివెందెల ప్రజల్లో మార్పు వచ్చింది ఎలా చెప్తున్నానంటే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ మొత్తంగా తొంభై వేలు చిల్లర వచ్చింది తొంభై వేల ఒక వందో ఎంతో వచ్చింది తొంభై వేల నూట పదో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పుడు నూట యాభై ఒక్క స్థానాలు గెలిచాడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు అధికారంలో ఉన్నాడు తర్వాత వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని ఎన్నికలకు వెళితే ఇదే పులివెందెల్లో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ అరవై ఒక్క వేలకు పడిపోయింది అంటే దాదాపుగా ఇరవై తొమ్మిది నుంచి ముప్పై వేల ఓట్ల మెజారిటీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలన చూసిన తర్వాత తగ్గింది ఎందుకు తగ్గిందో సమాధానం చెప్పగలరా ఎవరైనా మిగతా రాష్ట్ర రాజకీయం మొత్తం వేరు పులివెందల రాజకీయం వేరు పులివెందుల అనేది వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట అందులో అందులో నో డౌట్ నిన్నటి వరకు పులివెందుల ఫ్యామిలీకి వైఎస్ వైఎస్ ఫ్యామిలీకి అనేది కొంచుకోట నిన్నటి వరకు అందులో డౌటే లేదు మిగతా రాష్ట్రంలో ఎలాంటి ఫలితాలు వచ్చినా పులివెందుల్లో వాళ్ళ మెజారిటీ ఎప్పుడు తగ్గేది కాదు కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు సీఎంగా చేసిన తర్వాత సొంత నియోజకవర్గ ప్రజలే జగన్మోహన్ రెడ్డి మెజారిటీ ముప్పై వేలు తగ్గించారు వచ్చే ఎన్నికల నాటికి మరొక ముప్పై వేలు తగ్గితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి ఈ ముప్పై వేల మెజారిటీ ఐదేళ్ల ముఖ్యమంత్రి తర్వాత పెరగాల్సింది పోయి ఎందుకు తగ్గిందో ఏ వైసీపీ నేత అయినా సమాధానం చెప్పగలుగుతారో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ గురించి మాట్లాడదాం గతంలో నారా లోకేష్ ఓడిపోయాడు ఐదు వేల ఓట్లు సుమారు తేడాతో తరువాత తొంభై వేల ఓట్ల మెజారిటీతో గెలిచాడు రికార్డు స్థాయి మీద రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీలో నారా లోకేష్తో ఒకటి మరి ఏ స్థాయిలో గెయిన్ అయ్యాడో జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో డౌన్ అయ్యాడు అది కూడా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో పోనీ అదేదో కూటమి ప్రభుత్వం ఇది ఉన్నప్పుడు జరిగింది కూడా కాదు నీ హయాంలో నువ్వు సీఎంగా ఉండగ ఉన్నటువంటి సమయంలో జరిగిన ఎన్నికలు అవి బట్ నిన్ను ప్రజలు తిరస్కరించారు ఇందులో ఈ పులివెందల్లో ఓడిపోవడానికి ఇంకొక విశ్లేషణ కూడా ఉంది ఏంటంటే వివేకానందరెడ్డి హత్యకు ఆ జగన్మోహన్ రెడ్డికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధం ఉందని ప్రజలు భావిస్తున్నారు ఎందుకంటే అవినాష్ రెడ్డిని బలంగా కాపాడుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి నీకేం సంబంధం లేకపోతే అవినాష్ రెడ్డిని నువ్వెందుకు కాపాడాలా ఇది నేను అడుగుతుంది కదా పులివెందులు ప్రజలు అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి ఏమడుతున్నారంటే వివేకానందరెడ్డి హత్యతో మీకు సంబంధం లేదు అలాంటప్పుడు చంపిన వ్యక్తి తమ్ముడైనా భార్య అయినా లేకపోతే ఇంకొకళ్ళు అయినా ఇంకొకళ్ళైనా రక్తం గొంజిగు పుట్టిన ఎవరైనా సరే మీరు పార్టీ నుంచి దూరం పెట్టాలి కదా వివేకానంద రెడ్డికి న్యాయం చేయాలి కదా అలాంటిది వివేకానందరెడ్డిని చంపాడు అనే ఆరోపణలు ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని ఎలా కాపాడుకుంటూ వస్తున్నారు ఇది పులివెందులు ప్రజలు అడిగారు ఇప్పుడు కాదు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తగ్గటానికి కూడా ప్రధాన కారణం వివేకానంద రెడ్డి హత్య వెనక ప్రత్యక్షంగానో పరోక్షంగానో జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉందనేది అక్కడ ప్రజలు భావిస్తున్నటువంటి భావన ఎందుకు మళ్ళీ నేను దీని గురించి మాట్లాడాను అంటే ఈరోజు బ్యాలెట్ బాక్సుల్లో కొన్ని స్లిప్పులు వచ్చినాయి అందులో ఒక స్లిప్పులో మా వివేకం సారు హత్యకు న్యాయం జరగాలని చెప్పి ఒక రాసి ఉంది మిగతాయి పక్కన పెడదాం వివేకానందరెడ్డికి న్యాయం చేయాలి ఆ ఫ్యామిలీకి న్యాయం చేయాలని చెప్పి ఒక రాసి ఉంది అంటే ప్రజల మనసులో వివేకానంద రెడ్డి హత్య బలంగా నాటుకుపోయింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇంత దారుణ పరాజయం చవిచోవడానికి ప్రధాన కారణం అది కూడా కావచ్చు మేబీ లేదనుకో రాజకీయాల్లో ట టఫ్ పోటీ ఉండొచ్చు పులివెందు లాంటి ప్లేస్లో సరే ఎవరైనా గెలవచ్చు ఒక వెయ్యి ఐదు వందల ఓట్లు అటు ఇట్లో ఏదో జరగవచ్చు ఎందుకంటే తిప్పి కొడితే అక్కడ ఉంది పదివేల ఐదు వందల ఓట్లు సుమారు కావచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్కి వెయ్యి ఓట్లు కూడా రాలేదు అంటే అక్కడ లతారెడ్డి మారెడ్డి లతారెడ్డి భారీ విజయం సాధించింది బీటెక్ రవి గారి సతీమణి నిలబడి అంటే జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ డౌన్ అయిందా పెరిగిందా అంటే జగన్మోహన్ రెడ్డి కోటలు బద్దలయ్యాయి ఇక జగన్మోహన్ రెడ్డి ఆటలు పులివెందుల్లో సాగవు పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డిని కానీ ఆ ఫ్యామిలీలో వ్యక్తులను కానీ అంటే లైక్ అవినాష్ రెడ్డిని కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు అనటానికి ఈరోజు విజయమే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి ఎన్ని విమర్శలైనా చేయొచ్చు కనీసం పోల్చుకోవడానికి సంబంధం ఉండాలి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది గెలుపుకి ఓటమికి మెజారిటీ డిపాజిట్ కూడా రాని నువ్వు టీడీపీ ఏదో చేసి గెలిచిందంటే ఇప్పుడు పదివేల ఉంటే పదివేల ఓట్లు గుద్దేసుకుందా ఆ నాకు తెలియక అడుగుతున్న పదివేల ఉంటే పదివేలు టీడీపీ గుద్దేసుకుందా సరే నువ్వు రిగ్గింగ్ అన్న ఏదో ఐదు వందలు వెయ్యో జరిగింది ఆ మెజార్టీయే మాకు తగ్గింది లేకపోతే మేము గెలిచేవాళ్ళం అంటే సరే నిన్ను నమ్మేవాళ్ళకి కనీసం నమ్మడానికి నమ్మసక్యంగా ఉందా లేదా అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన బలం ఉపయోగించారేమోలే అని చెప్పుకోవడానికి ఒక అర్థం ఉంది వాళ్ళకేమో మెజారిటీ దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల మెజార్టీ వాళ్ళకి వచ్చిందా నీకేమో తిప్పి తిప్పి కొడితే వెయ్యి ఓట్లు రాలేదా మరి ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటావు జగన్మోహన్ రెడ్డి అంటే మొత్తం ఓట్లన్నీ గుద్దేశారని చెప్తావా ఉండాలి కదా అన్నిటికీ సీసీ కెమెరాలు ఉన్నాయి ఎక్కడా కూడా రిగ్గింగ్ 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 అంద నువ్వు రిగ్గింగ్ అన్నది కూడా నాలుగైదు బూతుల్లో రిగ్గింగ్ అన్నావు మరి అన్ని బూతుల్లో మెజార్టీ ఎలా వచ్చింది మొదట వైసీపీ చెప్పింది నాలుగు ఐదు బూత్ల్లో రిగ్గింగ్ చెప్పింది అంతే తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత మొత్తం ఆ కథంతా మాచేసి అన్నింటిలో రీపోలింగ్ జరగాలన్నాడు కానీ మొదట వాళ్ళు చెప్పింది నాలుగైదు బూత్ల్లోనే రిగ్గింగ్ అని వాళ్ళు చెప్పారు ఫస్ట్ అలా అయితే మిగతా బూత్ల్లో మెజార్టీ ఎలా వచ్చింది ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు ఏది ఏమైనా మొత్తంగా జగన్మోహన్ రెడ్డి తల ఎత్తుకోలేని పరిస్థితి ఇప్పటివరకు పాపం తాడేపల్లి ప్యాలెస్లోనే లేడు అనుకున్నాం కానీ ఇక నుంచి భవిష్యత్తులో పులివెందెలలో కూడా జగన్మోహన్ రెడ్డి తల ఎత్తుకుని తిరగలేడు పులివెందెల ప్రజలను నన్ను నమ్మి ఓటు వేయండి అనే అడిగే హక్కు జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు ఇది జగన్మోహన్ రెడ్డి వైఎస్ ఫ్యామిలీ యొక్క ముప్పై ఏళ్ళ అరాచకానికి తెరదించినటువంటి ఎన్నిక ప్రజాస్వామ్యానికి పోసినటువంటి ఎన్నిక ఇక్కడ గెలిచింది మారెడ్డి లతారెడ్డో లేకపోతే ఇంకొకళ్ళో టీడీపీయో కూటమో కాదు ప్రజాస్వామ్యం గెలిచింది ముప్పై ఏళ్ళ తర్వాత ప్రజలు బయటకు వచ్చి ఓటు వేసే అవకాశం కల్పించడమే అతి పెద్ద విజయం ఎవరు గెలుస్తారో పక్కన పెడితే అలాంటి ప్రజాస్వామ్యాన్ని ఈరోజు ఆ కూటమి ప్రభుత్వం చెంది ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి ఓటమి ముందే తెలుసు కాబట్టే నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆర్తనాదాలు పెట్టాడు సో వాళ్ళు డిసైడ్ అయిపోయారు ప్రజలు మనల్ని నమ్మలేదు ముప్పై ఏళ్ళుగా అరాచకంతో బెదిరించి స్థానాన్ని నిలుపుకున్నాం ఈసారి నిలుపుకోలేం ఎంతకాలం భయపెడతావు భయపెట్టావు భయపెట్టా ముప్పై ఏళ్ళు భయపడ్డారు ప్రజలు వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు బుద్ధి చెప్పారు మన ఎన్నికలో కూడా అంతే ఐదేళ్లు నీ నీ అరచేతిలో పెట్టుకుని రాష్ట్రాన్ని భయపెట్టావు ఐదేళ్లు ఓపుకు పట్టారు అవకాశం వచ్చినప్పుడు బుద్ధి చెప్పారు ఇక్కడ జరిగింది కూడా అదే ఏదేమైనా మొత్తంగా జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయం అనేది రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయ సమాధితో సమానం అని చెప్పి ఇప్పుడు రాజకీయ విశ్లేషకులందరూ కూడా భావిస్తున్నారు